Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 22వ భాగాన్ని వినేద్దాం. అర్జున్ వచ్చేసావా అంది అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని. ఎలా ఉన్నావు మానస అన్నాడు అర్జున్ మానస తలని నిమురుతూ. బాగాలేను, నువ్వు పక్కన లేకపోతే నేను అస్సలు బాగుండను అర్జున్ అంది. మానసకు ఏడుపు ఆగడం లేదు. లోపలికి వెళ్దామా అన్నాడు చిన్నగా మానస చెవిలో. వాళ్ళు బయట ఉన్నారనే విషయం అప్పుడు జ్ఞాపకానికి వచ్చింది మానసకి. వెంటనే అర్జున్కి దూరంగా జరిగింది. పద అని మానస చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. హాయ్ పల్లి, కాంతమ్మ ఎలా ఉన్నారు అన్నాడు అర్జున్ హాల్లో నుంచి వాళ్ళని చూస్తూ. బాగున్నాం సార్ అన్నాడు పల్లి. ఇప్పుడే వస్తాను, నా కాఫీ చేసి పెట్టు అని మానసతో పాటు రూమ్లోకి నడిచాడు. రవిచంద్ర ఎక్కడికి వెళ్ళాడు అన్నాడు రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తూ. ఏమో నాకేం తెలుసు, తను ఎప్పుడు వస్తాడో ఎక్కడుంటాడో నాకు తెలియదు అంది మానస. సరే ఇంకేం తెలుసు అన్నాడు మానసని దగ్గరికి లాక్కొని హగ్ చేసుకుని. మానస కూడా అర్జున్ని హత్తుకుపోయింది. రవిచంద్ర వచ్చాడని తెలియగానే నేను అక్కడ ఉండలేకపోయాను. ఈ సమయంలోనే నేను నీకు దూరంగా ఉన్నానని నా ప్రాణం చాలా భయపడిపోయింది. అందుకే తొందరగా పని పూర్తి చేసుకుని వచ్చేశాను. వాడు నిన్ను బాగా ఇబ్బంది పెట్టాడా అన్నాడు మానసని అనునయిస్తూ. నిజంగానే బాగా ఇబ్బంది పెట్టేశాడు అర్జున్, కానీ ఈ 3-4 రోజులుగా తనే ఇబ్బంది పడుతున్నాళ్లే అంది నవ్వుతూ. వాడు ఇబ్బంది పడడం ఏంటి, ఇబ్బంది పెట్టడమే తెలుసు వాడికి అన్నాడు ఆశ్చర్యంగా. అందరూ అన్ని చోట్ల గెలవలేరు కదా, ఇది అంతే. అతను మాత్రమే ఇతరుల్ని ఇబ్బంది పెట్టగలడా, నేను కూడా ఇబ్బంది పెట్టగలను అంది అర్జున్ వైపు చూసి. అర్జున్ నవ్వి మానస నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఫ్రెష్ అయ్యి వస్తానన్నాడు. నేను వదలను అర్జున్ అంది గట్టిగా వాటేసుకుని. నిజంగా వదలవా అన్నాడు. అంది. నాకు అదే కావాలి, జీవితాంతం మన మధ్య ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు నన్ను వదలకూడదు సరేనా అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. అర్జున్ పెదాల మీద అంటి అంటినట్టు ఒక ముద్దు పెట్టి చిన్నగా నవ్వింది. అర్జున్కి ఏదో అర్థమైనట్టు తాను కూడా చిన్నగా నవ్వాడు. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అంది. అన్నాడు తన షర్ట్ బటన్స్ విప్పుతూ. మానస అర్జున్ని తన చూపులతో రెచ్చగొడుతూ బయటికి వెళ్ళిపోయింది. అర్జున్ నవ్వుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల్లో బయటకు వచ్చాడు. అప్పటికే మానస కాఫీతో రెడీగా ఉంది రూమ్లో. అర్జున్ మానస వైపు చూడకుండా రెడీ అవుతున్నాడు. అర్జున్ కాఫీ తాగు అంది ముందుకెళ్ళి నిలబడి. వద్దు అన్నాను తల తిప్పి. ఎందుకు, నీకు కావాలనే కదా వెళ్ళి తెచ్చాను అంది. అప్పుడు కావాలి, ఇప్పుడు వద్దు అన్నాడు నవ్వుతూ. ఇప్పుడు ఎందుకొద్దు? ఎందుకంటే ఎందుకంటే అని మానసని దగ్గరికి లాక్కుని తన పెదాల్ని అందుకున్నాడు. టక్ టక్ మని డోర్ కొట్టిన చప్పుడు వినిపించి అర్జున్ మానసని వదిలేసి డోర్ వైపు చూశాడు. రవిచంద్ర అయ్యుంటాడు అంది మానస. సరే నేను వెళ్ళి చూస్తాను అన్నాడు. వద్దు, నువ్వు పడుకున్నట్టు దుప్పటి ముసుగు వేసుకో, కాసేపు నేను తని విసిగిస్తాను అంది కన్ను కొట్టి. అలాగే అన్నాడు అర్జున్ నవ్వి. మానస డోర్ ఓపెన్ చేసేలోపే పడుకుని బెడ్షీట్ ముసుగు వేసేసుకున్నాడు. డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న చంద్రాన్ని చూడగానే తల తిప్పుకుంది. అర్జున్ వచ్చాడంటగా అన్నాడు లోపలికి వచ్చి చూస్తూ. అన్నయ్య అర్జున్ జర్నీ చేసి వచ్చాడు కదా, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అన్నాడు. డిస్టర్బ్ చేయకండి అంది. మానస నేను అర్జెంటుగా వాడితో మాట్లాడాలి అన్నాడు చంద్ర.
తన్ని డిస్టర్బ్ చేస్తే నేను ఊరుకోను అన్నయ్య అంది మానస. నేను మాట్లాడాలి అంటున్నాను కదా అన్నాడు అసహనంగా చంద్ర. ఏంటి మాట్లాడతారా? అయితే తనని లేపుతాను, తనతో మాట్లాడి వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా అంది కోపంగా. ఏమనుకున్నాడో ఏంటో మానస వైపు కోపంగా చూసి బయటికి వెళ్ళిపోయాడు చంద్ర. మానస డోర్ లాక్ పెట్టొచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. అర్జున్ తను వెళ్ళిపోయాడు అంది. తెలుసు అని మానసని దుప్పట్లోకి లాక్కున్నాడు. మానస అర్జున్ గుండెలపై పడుకుని, అర్జున్ ఇదంతా రాత్రికే, ఇప్పుడు కాదు అంది. నాకు ఇప్పుడే కావాలి అన్నాడు మారం చేస్తున్నట్టుగా. ఇప్పుడు నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలనుంది కాబట్టి ముందు నాకు ఆ విషయాలు చెప్పు అంది. ప్లీజ్ మానస, మళ్ళీ చెప్తాను అన్నాడు. కుదరదు అంది తల అడ్డంగా ఊపి. సరే ఏం తెలియాలో చెప్పు అన్నాడు మానసని గట్టిగా హగ్ చేసుకుని. రవిచంద్రకి ఈ ఇంటికి ఉన్న సంబంధం ఏంటో చెప్పలేదు నువ్వు అంది. మళ్ళీ గతాన్ని తవ్వుకోవాల్సి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు, కానీ నా పరిస్థితులు మాత్రం అందుకు వ్యతిరేకంగానే ఉన్నాయి. అర్జున్ గతం చెప్పడం మొదలుపెట్టాడు. అర్జు, నీతో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నాతోనా? ఏంటో చెప్పు సాహి, నీ మాట వినకుండా ఎప్పుడైనా ఉన్నానా అన్నాడు అర్జున్. అర్జు, నేను చెప్పాక నువ్వు కాదంటే? నువ్వు చెప్పడం నేను కాదనడం కూడానా? చెప్పు అదేంటో. I love you Arju, మనం పెళ్లి చేసుకుందామా అంది. ఆ మాటలు విన్న అర్జున్ మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. అప్పటి వరకు సాహితీ అంటే తనకు కూడా ఇష్టం ఉన్నా ఏదో మూల చిన్న అనుమానం, తనని ఆ ఇంటికి అల్లుడి చేసుకుంటారా అని. ఆ అనుమానంతోనే సాహితికి ఏ సమాధానం చెప్పలేకపోయాడు. అర్జు, ఇప్పుడే చెప్పకు, బాగా ఆలోచించి నిదానంగా చెప్పు, నాకేం పర్వాలేదు అంది సాహితి. సరే అన్నాడు అర్జున్. అర్జున్, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు జయేంద్ర, సాహితీ తండ్రి. చెప్పండి అంకుల్ అన్నాడు అర్జున్. సాహితికి నువ్వంటే ఇష్టం అంటుంది, నీకు కూడా అని ఇష్టమైతే మీ పెళ్ళికి నాకు ఎలాంటి అభిప్రాయమే లేదు, సంతోషంగా మీ పెళ్ళి జరిపిస్తాను అన్నాడు. అర్జున్ కాసేపు సైలెంట్గా ఉండి, నాకు కూడా ఇష్టమే అంకుల్ అన్నాడు. అర్జున్, ముందే చెప్తున్నాను, నీకు సాహితీ అంటే నిజంగా ఇష్టం ఉంటేనే పెళ్లి చేసుకో, అలా కాదని నా మీద కృతజ్ఞతతోనో లేదా ఈ ఆస్తి మీద ఆశతోనో చేసుకోకు అన్నాడు. మీ ఆస్తి నాకేమీ వద్దు అంకుల్, ఇక కృతజ్ఞత అంటారా? కృతజ్ఞత కోసం మీ అమ్మాయిని పెళ్లి చేసుకునేంత బుద్ధిహీనుని కాదు. సాహితీ అంటే నాకు చాలా ఇష్టం అంకుల్ అన్నాడు వినయంగా. వెరీ గుడ్ అర్జున్, నీ మాటలు నాకు నచ్చాయి, నేను మంచి ముహూర్తం చూసి మీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు జయేంద్ర. అలాగే అంకుల్ అన్నాడు అర్జున్. సాహితికి అర్జున్కి పెళ్ళని ఆ నోట ఈ నోట పాకిపోయింది. అలా ఇలా అది జయేంద్ర అక్క నాగమణి వరకు వెళ్ళింది. 2 రోజుల్లో నాగమణి కుటుంబంతో సహా అన్ని అన్నగారింటికి వచ్చేసింది. జయ, నువ్వు చేస్తున్న పని నాకేం నచ్చలేదు అంది నాగమణి కోపంగా. ఏ పని ఎందుకు నచ్చడం లేదక్కా అన్నాడు. నాగమణి ఎందుకొచ్చిందో దేని గురించి మాట్లాడుతుందో అర్థం చేసుకోలేంత తెలివి తక్కువ వాడేమి కాదు జయేంద్ర. కానీ తను భయపడి అక్కతో తగువు పెట్టుకోదలుచుకోలేదు. అదేరా నా మేనకోడలు పెళ్లి గురించి అంది. అమ్మాయి పెళ్ళ ఎందుకు నచ్చలేదు అన్నాడు. ఎవడో దిక్కు మొక్కు లేని వాడికి ఇచ్చి చేయడం ఏంట్రా అంది. అమ్మాయి ఇష్టపడింది కదా అక్క అన్నాడు. దానికి బుద్ధి లేదు, నీకు లేదా? అది ఎలా చెప్తే అలా వింటే ఇక మన పెద్దరికం ఏమన్నట్టు అంది కోపంగా.
ఇప్పుడు ఏం చేయమంటావక్క అన్నాడు ఆయన చిన్నగా. ఏం చేయడం ఏంటి, మన రవిచంద్రకి సాహితీ అంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అంది. అక్క, నేను మన పెద్దరికం గురించి ఆలోచించను. నాకు కావాల్సింది నా కూతురు సంతోషం. ఇక అబ్బాయి కూడా నా కళ్ళ ముందే ఉంటాడు. నా కూతురు అత్తారింట్లో ఆనందంగా ఉంటుందా అనే భయం నాకుండదు. కూతురు అల్లుడు ఇద్దరు కళ్ళ ముందే ఉంటే హాయిగా ఉంటుంది నా మనసుకు కూడా అన్నాడు. అలా అయితే రవిని కూడా నీ ఇంట్లోనే పెట్టుకో, నేనేం వద్దన్నానా అంది కోపంగా. అక్క, ఈ పెళ్లి విషయం అమ్మ ఇష్టం అంతే అన్నాడు. నాగమణి ఇక మాట్లాడలేదు. ఇక తను ఎంత మాట్లాడినా లాభం ఉండదని అర్థమై విషయం రవిచంద్రకు చెప్పింది. రవి కోపంతో రగిలిపోయాడు. సొంత మేనల్లుడిని నన్ను అల్లుడిగా చేసుకోనంటాడా అన్నాడు చాలా కోపంగా. సరేలేరా, ఇష్టం లేదని మొహం మీద చెప్పినా ఇంకా ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి అంది నాగమణి. నాకు చాలా అవసరమమ్మా, నువ్వు వెళ్ళు అన్నాడు. అది కాదు రవి, వాళ్ళ పెళ్ళి కూడా నిర్ణయం అయిపోయింది కదా, ఇక ఇక్కడుండి ఏం లాభం అంది నాగమణి. లేదమ్మా, నువ్వు వెళ్ళు, నేనుంటాను అన్నాడు రవి. కొడుకు మనసులో కుట్రలు కుతంత్రాలు ఉన్నాయని గ్రహించిన నాగమణి కొడుకుని అక్కడే వదిలి అన్నయ్య మీద అలిగి వెళ్ళిపోయింది. ఏంట్రా రవి, మీ అమ్మ అర్థం చేసుకోదు, అమ్మాయికి నువ్వంటే ఇష్టం లేకపోతే నేను మాత్రం ఏం చేయగలను అన్నాడు జయేంద్ర. కోపం తగ్గగానే అమ్మ అన్నీ అర్థం చేసుకుంటుందిలే మావయ్య అన్నాడు రవి. నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు అంతే చాలురా అన్నాడు ఆయన. రవి చిన్నగా నవ్వుకున్నాడు. అజ్జు, బయటికెళ్దాం వస్తావా అంది సాహితి. లేదు సాయి, అంకుల్ నాకు ఒక పని చెప్పారు, ఆ పని ఇంకా కాలేదు అన్నాడు. సరే నేను వెళ్తున్నానులే, నువ్వు చూసుకో అంది సాహితి. సాయి, నేను ఫ్రీగానే ఉన్నాను, నేను రానా అన్నాడు రవిచంద్ర అక్కడికొచ్చి. సాహితి కాసేపు ఆలోచించి సరేరా వెళ్దాం అంది. అర్జున్ కూడా ఆ విషయాన్ని సరిగ్గా పట్టించుకోలేదు. ఆ రోజు నుండి అర్జున్ బిజీగా ఉన్నాడని తెలిసిన ప్రతిసారి రవిచంద్ర ఆ అవకాశం ఉపయోగించుకోవడం మొదలుపెట్టాడు. జయేంద్ర అర్జున్కి తన ఆఫీస్ వ్యవహారాలు అలవాటు చేస్తూ ఈ విషయం గుర్తించలేదు. అర్జున్, ఈ ఆఫీస్ని నువ్వు ఒక్కడవే బాధ్యతగా తీసుకున్నప్పుడే మీ పెళ్ళి అన్నాడు జయేంద్ర. దానితో అర్జున్లో పట్టుదల ఇంకా ఎక్కువైంది. సాహితీతో జీవితం పంచుకోవాలంటే తాను రాత్రింబవళ్ళు కష్టపడక తప్పదని నిర్ణయించుకున్నాడు. అర్జున్ బిజీ అవడంతో సాహితీ ఎక్కడికైనా వెళ్ళాలంటే రవితోనే కలిసి వెళ్ళేది. అర్జున్ కూడా ఏమీ చెప్పేవాడే కాదు. కారణం సాహితీ మీదన్న నమ్మకం. అలా 2 నెలలు గడిచాయి. సాయి, మీ పెళ్ళికి ముహూర్తం పెట్టించేనా అడిగాడు జయేంద్ర. నాన్న, నీతో ఒక విషయం చెప్పాలి అంది సాహితీ నిదానంగా. ఏంటో చెప్పమ్మా అన్నాడు ఆయన ప్రేమగా. నేను రవిచంద్రని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అంది. జయేంద్ర షాక్ అయ్యాడు ఆ మాట వినగానే. అర్జున్ ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది, వినుంటే ఏమనుకునేవాడు? అర్జున్ అంటే నీకు ఇష్టమని నువ్వు చెప్తేనే కదా నేను తనకి విషయం చెప్పి ఒప్పించాను. ఇప్పుడు వచ్చి రవిచంద్ర కావాలంటున్నావు. సాయి, నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావు. ఈ విషయం అర్జున్కి తెలిస్తే చాలా బాధపడతాడు. రవిచంద్ర నీకు సూట్ అవ్వడమ్మా అన్నాడు.
మరేం నేనేం చేయాలి నాన్న? అజ్జుకి నాతో టైం స్పెండ్ చేయడానికే కుదరడం లేదు. ఇదే పరిస్థితి నాకు ఫ్యూచర్లో ఎదురైతే ఎలా అంది. సాయి, అర్జున్ నిన్ను పట్టించుకోలేనంత బిజీగా నిజంగానే ఉంటే నువ్వు తనకి సహాయం చేసి తన పని భారం తగ్గించు. అప్పుడు నీతో కలిసి కొంత సమయమైనా గడుపుతాడు. అయినా అర్జున్ నిన్ను పట్టించుకోవడానికి కారణం అర్జున్కి నీ మీదున్న ప్రేమ. తను మన ఆఫీస్ విషయాలని హ్యాండిల్ చేయగలిగితేనే నీతో పెళ్ళి అన్నాను. అందుకే సమయం సందర్భం లేకుండా కష్టపడుతున్నాడు. ఒకవేళ నువ్వు రవిచంద్రే కావాలి అంటే అప్పుడు వాడైనా సరే మన ఆఫీస్ వ్యవహారం అంతా పూర్తిగా వంట పట్టించుకోవాల్సిందే. అప్పుడు రవి బిజీ అయ్యాడనుకో, అర్జున్నే చేసుకుంటానంటావా? తప్పు సాయి, జీవితం ఇదే అని ఒకసారి నిర్ణయం తీసుకుంటే అందులో మార్పులు ఊగిసలాటలు ఉండకూడదు. బాగా ఆలోచించు అనేసి ఆయన వెళ్ళిపోయారు. సాయి, ఏమైంది? రూమ్లో నుండి బయటికి రాకుండా ఎక్కడ కూర్చున్నావు అన్నాడు రవి. రవి, నాన్న చెప్పిన మాటలు నాకు బాగా అర్థమయ్యాయి. నీకు బాధ్యత లేదు, అలాగే నాకు నీ మీద కలిగింది ప్రేమ కాదు, కేవలం ఇదొక అట్రాక్షన్ అంతే. అజ్జు మాత్రమే నా మనసులో ఉన్నాడు. ఇప్పుడు ఆలోచిస్తే నాకు ఇంకా బాగా అర్థమవుతుంది నేను అజ్జుకి ఎంత అడిక్ట్ అయిపోయాను. తను నాతో సరిగా మాట్లాడకపోయినా, నా వైపు చూడకపోయినా నా గురించి పట్టించుకోవడం లేదని నేను అనుకుంటున్నాను. అజ్జు నా గురించి ఆలోచిస్తున్నాడు. నేను అంతే, అజ్జు పట్టించుకోవడం లేదంటూ తనని మళ్ళీ మళ్ళీ ఎందుకు నీతో పోల్చుకుంటున్నాను? అజ్జు నీలా నవ్విస్తూ నాతో టైం స్పెండ్ చేయాలని, అంతేకాని నీలో నేను అజ్జుని ఊహించలేకపోతున్నాను. నువ్వు చెప్పావే నేను ఎప్పుడు నిన్ను ఇలా నవ్విస్తూ నీ పక్కనే ఉంటానని. ఆ మాటలు అబద్ధాలు. ప్రేమ ఉన్న చోట ఇలాంటి మాటలు అవసరం ఉండవేమో కదా. నువ్వు నాకు దగ్గరవడానికి ప్రతిరోజు అజ్జు కంటే నువ్వే బెటర్ అని నేను అనుకునేలా చేయాలని చాలా ప్రయత్నాలు చేశావు. కానీ అజ్జు నన్ను తన భార్యని చేసుకోవడానికి నాన్న అప్పచెప్పిన బాధ్యతలు పూర్తి చేస్తూ నా కోసం కష్టపడుతున్నాడు. తన ప్రతి నిమిషం ప్రయత్నం నా కోసమే కదా. అలాంటప్పుడు తను నన్ను పట్టించుకోవడం లేదని నేనెలా మూర్ఖంగా నీ మాటలకు అట్రాక్ట్ అయ్యాను? రవి, చాలిక, నేను నీతో ఎక్కడికి రాను, నువ్వు వెళ్ళు అంది. సాయి, నువ్వు ఏదేదో అనవసరంగా మాట్లాడుతున్నావు. అర్జున్ నీ గురించి ఆలోచిస్తున్నాడని భ్రమపడుతున్నావు. తను మీ నాన్న ఆఫీస్ని, ఆస్తిని సొంతం చేసుకోవాలని ఇదంతా చేస్తున్నాడు అన్నాడు. ఒకవేళ నువ్వు చెప్పిందే నిజమైనా సరే నాకు అర్జునే కరెక్ట్, ఇక నన్ను విసిగించకు అంది. అప్పటి వరకు ఇక సాహితీ నా సొంతం అయిపోయింది అనుకున్న రవి ఈ మాటలు విని తట్టుకోలేకపోయాడు. కోపం వచ్చింది అతనికి. సాయి, ఇప్పుడు నువ్వు నన్ను కాదనుకుంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అన్నాడు సీరియస్గా. ఏం వచ్చినా నన్ను కాపాడడానికి మా నాన్న అర్జు ఇద్దరు ఉన్నారు అంది కూల్గా. అది చూస్తాను అనేసి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అర్జున్ ఇంటికొచ్చేసరికి 12 అయింది. సాహితీ అర్జున్ కోసం అతని రూమ్లో ఎదురు చూస్తూ అలాగే నిద్రపోయింది. రూమ్లో సాహితీని చూసిన అర్జున్ ఆశ్చర్యపోయాడు. దగ్గరికి వెళ్ళి సాహి అన్నాడు. సాహితీ కదలలేదు. మంచి నిద్రలో ఉందేమో అనుకున్నాడు. ఇక లేవదని అర్థమై అర్జున్ డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వెళ్ళడానికి కదిలాడు దుప్పటితో సహా. అర్జు అంది సాహితీ కళ్ళు తెరవకుండానే. సాహి, మెలకువగానే ఉన్నావా అన్నాడు దగ్గరికెళ్ళి. నిద్ర పట్టేసింది అంది చేతులు రెండు ముందుకు చాపి అర్జున్ని తన కౌగిల్లోకి ఆహ్వానిస్తూ. ఏం చేస్తున్నావు, కళ్ళు తెరువు అన్నాడు అర్జున్ సాహితీ పక్కన కూర్చొని. సాహితీ కళ్ళు తెరిచి అర్జున్ వైపే చూసి నవ్వింది. లే, వెళ్ళి నీ రూమ్లో పడుకోపో అన్నాడు.
ఇక్కడే బాగుంది నాకు అంది. సాయి, అంకుల్ చూస్తే బాగుండదు, వెళ్ళు అన్నాడు. నాన్న ఈ టైంలో వచ్చి ఎందుకు చూస్తారు అంటూ అర్జున్ని తన మీదకి లాక్కొని అర్జున్ పెదాల్ని అందుకుంది. సాహితి అర్జున్ పెదాల్ని తన పెదాలతో మూసేసింది. అర్జున్ నిశ్చేష్టుడయ్యాడు సాహితీ చర్యను చూసి. సాహితీ నుంచి తోసేసి ఏంటిది సాయి అన్నాడు. ఏమైంది అర్జు అంది మళ్ళీ దగ్గరికి లాక్కుంటూ. ఏం చేస్తున్నావు నువ్వు? లేచి నీ రూమ్కెళ్ళు, అంకుల్కి ఈ విషయం తెలిస్తే బాగుండదు అన్నాడు లేచి దూరంగా నిలబడి. అర్జు ఏమైంది అంది సాహితీ లేచి కూర్చుని. సాహి, నిన్నిలా నేను ఊహించుకోలేదు. నువ్వు అందుకు భిన్నంగా ప్రవర్తిస్తే నా మనసు ఒప్పుకోవడం లేదు. మనం పెళ్లి చేసుకుని భార్యాభర్తలం అయ్యాకే మన మధ్య ఇలాంటివన్నీ ఉంటాయని నేను ఫిక్స్ అయ్యాను. ఇప్పుడేమో నువ్వు ఇలా నాకు ముద్దు పెడుతుంటే ఇది తప్పు అంటూ నా మనసు ఒప్పుకోవడం లేదు. అందుకే సాయి, ఇంకొన్ని రోజులు కాస్త ఓపిక పట్టావంటే మన పెళ్లి జరిగిపోతుంది కదా అన్నాడు. సాహితీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అర్జున్ వైపే చూస్తూ ఉండిపోయింది. సాహి, ఏంటి ఏం మాట్లాడు అన్నాడు అర్జున్ సాహితీ పక్కకు వెళ్ళి నిలబడి. అర్జున్, నేను నీతో ఇలా ఉండడం తప్ప, పెళ్ళికి ముందు ముద్దు పెట్టుకోవడం తప్ప, నాకు నువ్వంటే చాలా ఇష్టం అర్జున్. ఆ ఇష్టాన్ని ఈరోజు కంట్రోల్ చేసుకోలేకపోయాను, అందుకే నీకు ముద్దు పెట్టాలి అనుకున్నాను. ఇది నీ మనసు స్వీకరించడం లేదా అర్జు? నా మనసు చెప్పిందే నేను విన్నాను. ఎలాగో నువ్వు నాకు కాబోయే భర్తవే కదా అర్జు, తప్పులేదు. నువ్వు నా వాడివే అనుకున్నాను, అందుకే నీ దగ్గర నేను చొరవ తీసుకున్నాను. కానీ నువ్వింకా నన్ను నీ భార్యగా ఫిక్స్ అవ్వలేదని ఇప్పుడే అర్థమైంది నాకు అంది కళ్ళలో నీళ్ళతో. సాహితీ కళ్ళలో నీళ్లు చూసి అర్జున్ తట్టుకోలేకపోయాడు. సాహి, నువ్వు ఇలా ఏడుస్తావని నేను అనుకోలేదు సాహి, సారీ అన్నాడు. వద్దొజ్జు, ఇంకేం చెప్పొద్దు, నాకు అర్థమైంది అంది కళ్ళు తుడుచుకుంటూ. సాహి ప్లీజ్ రా, నా ఉద్దేశం ఏంటో అర్థం చేసుకో అన్నాడు సాహితీ పక్కన కూర్చొని. అజ్జు, మన పెళ్ళి జరిగినా జరగకపోయినా మనం భార్యాభర్తలమే. నేను మాత్రం నువ్వే నా భర్తవని ఫిక్స్ అయిపోయాను. ఇక నువ్వెలా ఫిక్స్ అయ్యావో, తాళి కడితేనే నేను నీకు భార్యనా, లేదంటే ఏమీ కానా? నీకు ఏమీ కానంటే చెప్పు, ఇప్పుడే చచ్చిపోతాను అంది బాధగా. సాహి అన్నాడు సాహితీ నోటిని చేత్తో మూసి. నిజం అర్జు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంది అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని. సాహితీ అలా మాట్లాడడం అర్జున్ భరించలేక సాహితీని గట్టిగా హత్తుకున్నాడు. చచ్చిపోతాను అన్న సాహితీ మాటలు అర్జున్ని మరింత కలవరానికి గురిచేశాయి. సాహి అన్నాడు చిన్నగా. అంది అతని హగ్ చేసుకుని. అర్జున్ నిదానంగా సాహితీ పెదాల్ని అందుకున్నాడు. సాహితీ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది అర్జున్ కళ్ళలోకి. అర్జున్ కళ్ళతో నవ్వుతూనే పెదాలు ముద్దు పెట్టుకున్నాడు. సాహితీ తన్మయత్వంతో కళ్ళు మూసుకొని అర్జున్ని ఇంకా గట్టిగా హత్తుకుంది. సాయి, ఇప్పుడు నమ్ముతున్నావా నాకు నువ్వు భార్యవని నేను అనుకుంటున్నట్టు అన్నాడు ముద్దు పెట్టడం పూర్తవగానే. సాహితీ సిగ్గుతో తల పక్కకి తిప్పుకుంది. చెప్పురా, నమ్ముతున్నావా అన్నాడు సాహితీని తన వైపుకు తిప్పుకొని. లవ్ you Ajju, నేనంటే నీకు ఇంత ప్రేమ ఉందని నేను ఊహించలేకపోయాను అంది అర్జున్ గుండెలకి తల నుంచి. పిచ్చి సాయి, నాకు నువ్వంటే ప్రాణం రా, కాకపోతే కొన్ని పద్ధతులు నాకు ఇష్టం, అందుకే అలా అన్నాను. కానీ ఆ పద్ధతులు నీకంటే ఇష్టమని మాత్రం అనుకోకు అన్నాడు నుదుటి మీద ముద్దు పెట్టి. Thank you so much Arju, నాన్న చెప్పింది నిజమే, నాకు నువ్వు మాత్రమే కరెక్ట్ అంది.
నిజంగా నేను మాత్రమే నీకు కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావా సాయి అన్నాడు. అనుకుంటున్నాను అంది. మరి రవికి ముద్దెందుకు పెట్టావు సాయి అన్నాడు సాహితిని గుండెలకి గట్టిగా నొక్కుంటూ. అజ్జు అంది ఆశ్చర్యంగా అతని మొహం చూసి. నేను చూశాను సాయి, నువ్వు వాడి చెంప మీదే ముద్దు పెట్టావు. నేను కాదనడం లేదు, కానీ నేనంటే ఇష్టమని నాతో చెప్పాక వాడికి ముద్దెందుకు పెట్టావో తెలుసుకుందామని అడుగుతున్నాను. నిన్ను అనుమానించి మాత్రం కాదు అన్నాడు. అజ్జు అంది తలదించుకుని. తప్పు చేసిన దానిలా తలదించుకోకు సాయి, నాకు నిన్ను ఇలా చూడడం ఇష్టం లేదు. నీకు ఇష్టం లేకపోతే చెప్పకు అన్నాడు. అజ్జు, నువ్వన్నది నిజమే, నేను రవికి ముద్దు పెట్టాను. ఎందుకో రవి వైపు నేను అట్రాక్ట్ అయిపోయాను. రవి రోజంతా నాతో ఉండేవాడు, నన్ను నవ్విస్తూ ఉండేవాడు, నా మీద చాలా ప్రేమ చూపించేవాడు. నీకంటే రవి నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనిపించింది. ఎందుకో తెలీదు, రవిని అప్పుడు చూడగానే నాకు ముద్దు పెట్టాలనిపించింది. ఇంకేం ఆలోచించలేదు, నేను ముద్దు పెట్టేశాను. నేను చెంప మీదే పెట్టాను నిజమే, కానీ అక్కడైనా నేనెందుకు ముద్దు పెట్టాలి? నువ్వు కూడా పక్కనుంటే నన్ను నవ్విస్తావు కదా. కానీ నేనెందుకు రవి వైపు ఆకర్షితురాలని అయిపోయానో నాకు తెలియలేదు. I am sorry Ajju అంది. సాయి, నేను నిన్ను సరిగా పట్టించుకోకుండా ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వే నన్ను క్షమించురా. నేను వర్క్ టెన్షన్లో ఉండడం వల్లే నిన్ను సరిగా పట్టించుకోలేదు, దాని ఫలితమే ఇది. సారీ అన్నాడు. నేను కావాలని చేయలేదు అజ్జు అంది ఏడుస్తూ. సాయి, ఇక ఆ విషయం వదిలే. నేను ఇక మీదట ఎప్పుడు నీ తోడుగా ఉంటాను, వస్తాను, సరేనా అన్నాడు. Thank you Ajju అంటూ అతని మొహమంతా ముద్దులతో నింపేసింది. నెల రోజుల్లో జయేంద్ర అర్జున్ సాహితీల పెళ్లి నిశ్చయం చేసేశాడు. సాహితీ అర్జున్తోనే ఉంటుంది. అర్జున్ కూడా అంతే, ప్రతి క్షణం సాహితితో ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. హాయ్ సాయి అన్నాడు చంద్ర. తన రూమ్లో వర్క్ చేసుకుంటున్న సాహితి తలెత్తి అతని వైపు చూసింది. చంద్రునితో పాటు ఎవరో అమ్మాయి కూడా ఉంది. హాయ్ రవి అంది ఆ అమ్మాయి వైపు ఎవరు అన్నట్టు చూసి. నా ఫ్రెండ్ అన్నాడు ఆ అమ్మాయి భుజాల చుట్టూ చెయ్యి వేసి. సాహితి నవ్వి సైలెంట్ అయిపోయింది. సాయి, నీకు ఈర్ష్యగా లేదా అన్నాడు. ఈర్ష ఎందుకు? నిన్ను చూస్తే నాకు ఈర్ష? నీ ప్లేస్లో అజ్జు ఉంటే నేను ఖచ్చితంగా ఈర్ష్యపడేదాన్ని. ఎందుకంటే నేను అజ్జుని ప్రేమిస్తున్నాను కాబట్టి. నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు ఈర్ష ఎందుకు రవి అంది. రవికి కోపం వచ్చింది. అయినా సైలెంట్గా వెళ్ళిపోయాడు. పెళ్లి వారం రోజుల్లోకి వచ్చింది. జయేంద్ర గారి బంధువులు కొంతమంది అప్పుడే ఆయనకి సహాయంగా ఇంటికి వచ్చేశారు. ఆ బంధువుల్లో కొంతమంది తమ పిల్లలతో సహా వచ్చారు. రవి అక్కడికి వచ్చిన అమ్మాయిలకు కూడా వలలు వేసేవాడు. అజ్జు, ఈరోజు మనం బయటికి వెళ్దాం ప్లీజ్ అంది సాహితి. ఎక్కడికి రా, నాకు వర్క్ ఉంది, తప్పదు అంటే వెళ్దామన్నాడు సాహితి వైపు చూసి కన్ను కొట్టి. నీకెప్పుడు వర్క్ ధ్యాసేనా, నా ధ్యాస ఎప్పటికి వస్తుందో ఏంటో అంది తల కొట్టుకుని. ఇంత చిన్న విషయానికి తల కొట్టుకోవడం ఎందుకురా, పద వెళ్దాం అన్నాడు. ఇప్పుడు కాదులే, సాయంత్రం సరేనా డియర్ పెళ్లి కొడుకు గారు అంది సాగదీస్తూ.
సరే డియర్ పెళ్లి కూతురు గారు అన్నాడు అర్జున్ నవ్వుతూ. సాహితి అర్జున్ తల మీద ముద్దు పెట్టేసి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళాలి సాయి అన్నాడు అర్జున్. నేను 4 గంటల నుండి బయలుదేరి నీకోసం వెయిట్ చేస్తుంటే నువ్వు 6 గంటలకి వస్తావా అంది కోపంగా. సారీరా లేట్ అయింది అన్నాడు సాహితి గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ. సరే సరే పోదాం, లేట్ అయింది, ఈరోజు నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది అంది. నాకు తెలియని నీ ఫ్రెండ్ ఎవర్రా అన్నాడు. చూపిస్తాను పదా అంది. ఇద్దరు బర్త్డే జరిగే చోటుకెళ్లారు. హాయ్ సాయి అంటూ ఎదురొచ్చింది నీలవేణి, బర్త్డే గర్ల్. హాయ్ నీలా, ఇదిగో నా కాబోయే మా వారు అర్జున్ ప్రసాద్ అంది గర్వంగా పరిచయం చేస్తూ. హలో అన్నాడు అర్జున్. హాయ్ అర్జున్ గారు, I am Neelaveni అంది. సరే పద లోపలికి పోదాం అంది సాహితి. లోపల అప్పటికే అందరూ నిండిపోయారు. అర్జున్ సాహితీలు కేక్ కటింగ్ అయ్యేంత వరకు నీలవేణి పక్కనే ఉన్నారు. తర్వాత డిన్నర్ చేసి వచ్చేశారు. సాయి, ఇంత మాత్రం దానికి నన్ను ఇక్కడికి తీసుకుని రావాలా అన్నాడు అర్జున్. అర్జు, ఇందులో ఒక విశేషం ఉంది అంది సాహితి. ఏంటది అన్నాడు. ఆ అమ్మాయి నీలవేణి చూసావా, తను నీ గర్ల్ ఫ్రెండ్ అంది నవ్వుతూ. అర్జున్ షాక్ కొట్టినట్టుగా ఉండిపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.